బీజేపీతో కలిసి నడుస్తున్న ఒక పార్టీ అది NCP, Nationalist Congress party. అంటే అది కాంగ్రెస్ పార్టీ కాదు. అది బీజేపీలో 26 రాష్ట్రాల్లో 18 రాష్ట్రాల్లో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ నిలబడిందంటే, మనం ఆంధ్రాలో ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ ఏ విధంగా ఉందో అదే విధంగా 18 రాష్ట్రాల్లో ఈరోజు కేంద్రానికి అంటే మోడీ గవర్నమెంట్కి సపోర్ట్ చేసిన పార్టీ, దాన్ని NCP అంటారు, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ. దాన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఇక్కడ. దానికి మనం అందరం ఈ 4 జిల్లాల నుంచి సంబంధించిన జిల్లా అధ్యక్షులు ఉన్నారు, కొంతమంది మండల అధ్యక్షులు ఉన్నారు, కొంతమంది విలేజ్ సంబంధించిన ఉన్నారు, టౌన్ అధ్యక్షులు ఉన్నారు. ఇలాగా కొన్ని విభాగాలు రెడీ చేసుకొని రేపు జనవరికి అంటే మార్చి ఉండొచ్చు ఎలక్షన్స్ రెడీ అయ్యి ఎక్కడెక్కడ ఏ సర్పంచులు కానీ, మండల అధ్యక్షులు కానీ, లేదా మున్సిపాలిటీలో వస్తే మున్సిపాలిటీస్లో కానీ ఎవరెవరు నిలబడాలి, ఎక్కడెక్కడ నిలబడాలి అనే ఉద్దేశం మీద ఈరోజు మీటింగ్ అరేంజ్ చేయడం జరిగిందమ్మా. మనం ఉన్నాం, మాకు కావాల్సింది SC, ST, BC, minority main. ఎందుకంటే ఒక టీడీపీ కానీ, ఒక జనసేన కానీ, ఒక వైసీపీ కానీ మనల్ని లీడర్గా తీసుకోరమ్మా. అంటే SC, ST, BC, minority చెప్తారే కానీ మనకేం అంది. ఇక్కడ చూపించేది ఒక చెయ్యి, రెండు అవుతుంది. ఇక్కడ అన్ని బాగుంటాయి, వెనకాల బొమ్మలు బ్యానర్లో బాగుంటాయి, టీవీలో ప్రకటనలో బాగుంటాయి, కానీ మన కాడికి వచ్చేటప్పటికి ఈ చెయ్యి రాదు, మనం తీసుకోలేమట. ఏడేమో బాగుంటాయి పథకాలు, ఎందుకంటే అగ్ర కులాలకి అట్టే ఉంటుంది, వాళ్ళకే పీఠం వేస్తారు, వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. మీలోనే నాయకురాలు కావాలి, మీలోనే నాయకులు కావాలి మాకు. మా ప్రయత్నం ఏంటంటే సామాన్య ప్రజలు నాయకులుగా చూడాలని ఆశతో మదనని, మన ఆచార్య గారిని, అక్కని, వీళ్ళందరినీ ఒక టీం రెడీ చేసి జిల్లాల వైజ్గా, అంటే ఈ జిల్లాలు 4 జిల్లాలు వచ్చినారు ఇక్కడికి, 4 జిల్లాల్లో కమిటీలు ఏర్పాటు చేయండి. గత 2 నెలల క్రితం అక్కడ ఉన్నట్టున్నారు, ప్రశ్నించున్నారు. ఒక నెల క్రితం కూడా వచ్చాను నేను.